రాజకీయాల అతీతంగా గో సంరక్షణకు ప్రాధాన్యత ఇస్తున్నామని, గోశాల ఏర్పాట్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి కొండేపల్లి రోడ్డులో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ గోశాలకు భూమి పూజ చేశారు. అనంతరం గుండ్లకమ్మ వాగు నుండి మార్కాపురం చెరువుకు వెళ్లే సప్లై ఛానల్ పూడికతీత పనులను ప్రారంభించారు. గో సంరక్షణ, ప్రజా సంరక్షణ కోసం, గోవుల కోసం, గోశాల ప్రజల ఆరోగ్యం కోసం మార్కాపురం చెరువు సప్లై ఛానల్ పూడికతీత పనులను శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి యుద్ధ ప్రాతిపదికన నిర్వహించేందుకు ఏర్పాటు చేశారు. రాజకీయాలకు అతీతంగా సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందిస్తూ స్థానిక సమస్యను తీర్చేందుకు ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ గోవులు రోడ్లపై తిరుగుతూ ప్రమాదాల బారిన పడుతున్నాయని, రోడ్లపై దొరికే వాటిని తిని అనారోగ్యం పాలవుతున్నాయని, కుళ్ళిపోయిన పదార్థాలు తినడం వల్ల గోవుల ఆరోగ్యం క్షీణించుతుందని, గో సంరక్షణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, గోవులు రోడ్లపై విచ్చలవిడిగా తిరుగుతూ ప్రజలను ఇబ్బందులకు పెడుతున్నాయన్నారు. గోవుల సంరక్షణ కోసం గోశాలను ఏర్పాటు చేస్తున్నామని, గోశాలను రాజకీయాలకు అతీతంగా డెవలప్ చేస్తున్నామని, మార్కాపురం పట్టణంలో రోడ్లపై తిరిగే గోవులనే అనే కాకుండా పరిసర ప్రాంతంలో ఉండే గోవులను పోషించలేని వారైనా సరే గోశాలకు తీసుకురావచ్చని, గో సంరక్షణ కోసం దాతల సహకారం తీసుకుంటున్నామని, దాతల సహకారంతో గోశాలను సుందరంగా తీర్చిదిద్దుతామని, గో సంరక్షణ కోసం వెటనరీ డాక్టర్లను సైతం తీసుకువచ్చి వాటి బాగోగులను చూసుకుంటామని, గోశాలలో అభివృద్ధి చేసి వాటి ద్వారా వచ్చే పేడను రైతులకు ఎరువులుగా ఉపయోగించుకునేందుకు అందుబాటులోకి తీసుకువస్తామని, మార్కాపురం చెరువు నీరు సప్లై చేసే సప్లై ఛానల్ పుడిక మరియు గుర్రపు డెక్కతో అధ్వాన స్థితిలో ఉందని, మురుగునీరు చెత్తాచెదారంతో సప్లై ఛానల్ మొత్తం అధ్వాన స్థితిలో ఉందని, ఈ ప్రాంత ప్రజలు అనారోగ్యాలతో ఇబ్బందులు పడుతున్నారని, వారి ఆరోగ్యాల పరిరక్షణ కోసం సప్లై ఛానల్ పూడికలు తొలగిస్తున్నామని, స్థానిక ప్రజలు సైతం చెత్తాచెదారం సప్లై ఛానల్లో వేయకుండా సహకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ అధ్యక్షులు శ్రీపతి అప్పనాచార్యులు, ఎక్కాలి కాశీ విశ్వనాథం, మాజీ municipal chairman Vakkalagadda Radhika Mallikarjuna, market yard chairman Malapati Venkatareddy, B J P నాయకులు కృష్ణారావు, శాసనాలి సరోజిని, కూటమి నేతలు, గోశాల కమిటీ సభ్యులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు మార్కాపురం పట్టణంలో గోశాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. మార్కాపురంలో ఎప్పటి నుంచో కూడా ఈ ఆవులు అనేవి రోడ్లెంబడి తిరుగుతూ ఆ మార్కెట్లో ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో వేసినటువంటి ఆ కుళ్ళిపోయిన ఉల్లిపోయినటువంటి కాయలు తిని విపరీతమైనటువంటి అనారోగ్యాన్ని బారిన పడుతూ డెవలప్మెంట్ అనేవి జరగకుండా పోతా ఉన్నాయి. అది కూడా అది అది కూడా కాకుండా ఈ కుళ్ళిపోయినటువంటి కాయలు, పండ్లు ఇవన్నీ తినడం వల్ల ఈ గోవులన్నీ కూడా స్వచ్ఛమైనటువంటి పేడను వేయకుండా దుర్గంధపూరితమైనటువంటి పేడను వేయడం వల్ల ఈ టౌన్ లో కూడా ప్రజలందరూ కూడా కొంత అనారోగ్యానికి, అసౌకర్యానికి గురవుతా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో గోశాల అనేది ఏర్పాటు చేసి ఆ గోశాల ద్వారా ఈ గోమాతలకు న్యాయం మంచి మంచి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు గోశాలకు శంకుస్థాపన చేశాం. ఈ గోశాలలో ఎటువంటి రాజకీయాలకు అతీతంగా ఈ గోశాల అనేది డెవలప్మెంట్ అనేది చేయదలుచుకున్నాం. రాజకీయాలకు సంబంధం లేకుండా గోశాలను డెవలప్ చేసి గోవులన్నిటికు, అంటే ఒక మార్కాపూర్లో ఉన్నటువంటి గోవులే కాదు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏ గోవునైనా సరే మేము చాకలేము, మాకు ఇబ్బందిగా ఉంది అనుకున్నటువంటి వాళ్ళు తీసుకొచ్చి మా గోశాలలో వదలొచ్చు. మేము ఆ గోశాలని ఇప్పటి నుంచి మాత్రం చాలా బ్రహ్మాండంగా గోశాల అంటే ఈ రకంగా ఉండాలా ఉంటది అనే విధంగా తయారు చేస్తాం. అది కాక దాతలు కూడా చాలా మంది ముందుకు వస్తా ఉన్నారు. ఈ దాతల సహకారంతో గోశాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందేలా చేస్తాం. గోవులకన్నిటికి కూడా వెటనరీ డాక్టర్ని పిలిపించి అన్ని రకాలుగా వైద్య సౌకర్యాలు కూడా వాళ్ళకి చూపిస్తాం. ఆ గోవుల ద్వారా వచ్చేటువంటి పేడని కూడా మేము భవిష్యత్తులో రైతులకి అమ్మేదానికి కూడా సిద్ధపడతాం. ఎందుకంటే గోవులను డెవలప్ చేయాలి, గోశాలను డెవలప్మెంట్ చేయాలి. కాబట్టి మొత్తాన్ని కూడా ఒక ఒకటిన్నర ఎకరా స్థలం అనేది మన మున్సిపాలిటీ తరఫున అలాట్ చేసాం. అలాగే కాంపౌండ్ వాళ్ళకి కూడా ఫెన్సింగ్ వాటికి కూడా ఐదు లక్షల రూపాయలు అలాట్ చేయించాం. ఈరోజు శంకుస్థాపన చేశాం కాబట్టి ఈ వారం పది రోజుల లోపల ఈ గోశాల అనేది ఒక రూపానికి రాబోతా ఉంది. ఈ గోశాలకు దాతలందరినీ కూడా సహకరించమని నేను విజ్ఞప్తి చేస్తున్నా. గోమాతకు ఆ దానం ఇచ్చినటువంటి వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళకి మంచి జరుగుతుంది అనేటువంటి నానుడి మన శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. కాబట్టి ఈ శాస్త్రాలకు అనుగుణంగా మన మార్కాపూర్లో ప్రజలు స్పందించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ఉద్యమం పట్ల కూడా ప్రత్యేక దృష్టి పెడతా ఉన్నాం. మొన్న జరిగినటువంటి ఇటీవల మన మార్కాపూర్ కోనేరుని పారిశుద్ధ్యం కింద తీసుకొని మొత్తం కూడా శుభ్రం చేయించడం జరిగింది. అలాగే ఈరోజు ఏదైతే చెరువు సప్లై ఛానల్ ఉందో ఈ సప్లై ఛానల్లో నీళ్లు పోకుండా చాలా వరకు ఈ వ్యర్థాలని కూడా చెరువులో ఈ కాలువలో వేస్తూ అన్ని కూడా బ్లాక్ అయిపోయింది. దాన్ని కూడా శుభ్రం చేసేటువంటి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. భవిష్యత్తులో ఈ మార్కాపూర్ని పరిశుభ్రంగా ఉంచి ఆరోగ్య అనారోగ్యాల బారిన పడకుండా కాపాడుకోవాలన్న లక్ష్యంతో మా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.